రైతులందరికీ కూడా గుడ్ న్యూస్. ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి రెండు విడతల్లో డబ్బులు ఇచ్చే విధంగా ప్రణాళికలు అయితే సిద్ధం చేసింది. దీనికి సంబంధించిన ఇంపార్టెంట్ న్యూస్ అనేది మనకి రావడం జరిగింది. అదేంటో ఈ వీడియోలో చూద్దాం. ఎవడైనా లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలకు వెళితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా అదేనండి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు అయితే చేస్తుంది. రెండు విడతల్లో ఈ డబ్బులని అందించే విధంగా యోచిస్తూ ఉన్నారనమాట. అర్హులైన రైతులను గుర్తించేందుకు ప్రత్యేక వెబ్సైట్ను కూడా పోర్టల్ని అందుబాటులోకి తీసుకొస్తుంది. రైతులకు సాగునీరు, నాణ్యమైన విద్యుత్ అందించాలని ఇప్పటికే అధికారులను సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే దిశానిర్దేశం చేశారు. రైతుల విషయంలో నిర్లక్ష్యం వహించొద్దని కూడా హెచ్చరికలని కూడా జారీ చేయడం జరిగింది. ఇక ఆంధ్రప్రదేశ్కు అన్నపూర్ణ అనే రాష్ట్ర వ్యాప్తంగా పేరు తెచ్చిన రాష్ట్ర రైతాంగానికి టీడీపీ ప్రభుత్వం త్వరలో శుభవార్త అనేది వినిపించబోతోంది. ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతిపాదించిన హామీ అమలు చేసే దిశగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు శరవేగంగా అడుగులు వేస్తూ ఉన్నారు. ఇప్పటికే పెన్షన్ పెంపు కార్యక్రమాన్ని అమలు చేసి చూపించిన సీఎం తాజాగా మరో హామీను కార్యరూపం దాల్చేందుకు నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. రైతులకు పెట్టుబడి సాయం కింద ప్రతి ఏడాది 20,000 రూపాయలను ఆర్థిక సాయం అందిస్తామని చంద్రబాబు భరోసానిచ్చారు. ఈ మేరకు పెట్టుబడి సాయాన్ని రెండు విడతల్లో అందించే దిశగా ఆయనైతే కసరత్తు చేస్తున్నట్లు ఇప్పటికే రైతు భరోసా పథకానికి అన్నదాత సుఖీభవ అనే పథకం పేరుగా మార్చి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకొని ముందుకు వెళుతుంది. అయితే త్వరలోనే రైతులందరికీ కూడా రెండు విడతల్లో అంటే ఈ అన్నదాత సుఖీభవ పథకంలో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి మరియు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి డబ్బులు కలిపి ఉండనున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు రైతులకు అందిస్తూ ఉంటే కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలనైతే జమ చేయడం జరుగుతుంది. సో ఈ రెండు కలుపుకొని మనకి 20,000 రూపాయలు అయితే ప్రతి రైతుకి అందుతాయి అన్నమాట. దీనిలో భాగంగానే రైతులందరినీ కూడా గుర్తించే విధంగా ఇప్పటికే వ్యవసాయ అధికారులు అందరినీ కూడా దిశానిర్దేశం చేశారు వ్యవసాయ శాఖ తరపు నుంచి మరియు రాష్ట్ర సీఎం చంద్రబాబు నాయుడు గారు. సో అయితే ఇప్పటికే 17వ విడతగా జూన్ 18వ తేదీన మోడీ గారు అయితే 2,000 రూపాయలను విడుదల చేయడం జరిగింది. అందరి రైతు ఖాతాల్లోకి ఈ డబ్బులు అయితే వచ్చి పడ్డాయి. ఇప్పుడు రాష్ట్రంలో రైతు భరోసా పథకం ఏదైతే ఉందో అన్నదాత సుఖీభవ, దీనికి సంబంధించి డబ్బులు అయితే విడుదల కావాల్సి ఉందన్నమాట. ఈ రెండు విడతల్లో అమలు చేసే రూపం అయితే మాత్రం మనకి మొదటి విడతలో 7,000 రూపాయలు, రెండో విడతలో 7,000 రూపాయలు అయితే విడుదలయ్యే అవకాశం అయితే ఉంది. మొదటి విడత 7,000 రూపాయలని మనం గమనించినట్లయితే వీలైనంత త్వరలో రైతులకు ఆర్థిక సాయాన్ని అందించాలని మనకి యోచిస్తున్నట్లు తెలుస్తోంది. సీఎం చంద్రబాబు కూడా ఈ దిశగానే అడుగులు, అధికారులను స్పష్టమైన ఆదేశాలు జారీ చేస్తున్నారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులైన రైతులను గుర్తించేందుకు ప్రత్యేకంగా ఒక పోర్టల్ను ప్రారంభించాలని కూడా ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడంతో పాటు అందుకు అవసరమైన ఏర్పాట్లను కూడా సిద్ధం చేస్తోంది. గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలో రైతు భరోసా పథకం పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 50 లక్షల రైతు కుటుంబాలకు ప్రతి ఏటా 13,500 రూపాయలను పెట్టుబడి సాయంగా 3 విడతల్లో ఇచ్చారు. దాదాపు అందులో మనకి 6,534 కోట్లను వెచ్చించింది. 2019 రాష్ట్రంలో మనకి దాదాపుగా వైసీపీ ప్రభుత్వం అమల్లోకి తెచ్చిన రైతు భరోసా పథకం మనకి మేలో 7,500, అక్టోబర్లో 4,000, జనవరిలో 2,000 రూపాయల చొప్పున మొత్తం కలిపి మనకి 3 విడతల్లో 13,500 రూపాయలు అయితే ఇచ్చింది. అందులో 6,000 రూపాయలు అయితే ప్రధానమంత్రి కిసాన్ యోజన కింద చెల్లించి మిగిలిన 7,500 రూపాయలు మాత్రం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే అందించింది. అయితే ఆ పథకానికి అన్నదాత సుఖీభవ పేరు మార్చి టీడీపీ ప్రభుత్వం గతంలో వైసీపీ ప్రభుత్వం ఇస్తున్న 13,500 అదనంగా మరో 6,500 రూపాయలు కలిపి 20,000 రూపాయలను 2 విడతల్లో అందించాలని చూస్తుంది. త్వరలోనే రైతులందరికీ కూడా శుభవార్త అనేది అందిస్తున్నారు. అందుకోసం ప్రత్యేక పోర్టల్ను కూడా తీసుకొస్తున్నారు. మనకి ఈ పోర్టల్లో ధృవపత్రాలు అనేవి అప్లోడ్ చేయవలసి ఉంటుంది. అందులో ముఖ్యంగా రైతులకు సంబంధించి ఆధార్ కార్డు, భూమికి సంబంధించి డాక్యుమెంట్సు, ఆ యొక్క పాట్టా పాస్బుక్, రేషన్ కార్డు, ఇక ఆదాయ ధృవీకరణ పత్రాలతో పాటు మొబైల్ నెంబర్ అనేది తప్పనిసరిగా ఉండవలసి ఉంటుంది. రైతులందరూ కూడా ఒక్కొక్కరికి మాత్రమే ఈ అన్నదాత సుఖీ పథకం కింద పెట్టుబడి సాయం అయితే అందబోతూ ఉందన్నమాట. సో త్వరలోనే పోర్టల్ రెడీ అవుతుంది. ప్రతి ఒక్క రైతులు కూడా ఈ డాక్యుమెంట్స్ అనేవి రెడీగా ఉంచుకోండి.